NK7 TV ఛానల్కి స్వాగతం. నేను మీ నెల్లుట్ల రామచందర్, వరంగల్ డిస్టిక్ నర్సంపేట. నర్సంపేట ఫారెస్ట్ కార్యాలయం పరిధిలో పట్ల అక్కడ యూనియన్ వాళ్ళకు కొంత జాగాను కేటాయించింది. ఎందుకనంటే వాళ్ళ అసోసియేషన్ హాల్ను నిర్మించుకొని వాళ్ళ సమస్యలు మాట్లాడడం కోసం ప్రత్యేకంగా వాళ్ళ కొంత భూమిని కేటాయించిండు. కానీ వాళ్ళు ఏం చేసిండంటే అసోసియేషన్ వాళ్ళు అది ఒక షట్టర్లు నిర్మించి, ఒక ఎనిమిది షట్టర్లు నిర్మించి వాళ్ళు కిరాయిలకు ఇచ్చుకుంటారు. అంటే ఒక్కొక్క రూమ్ కిరాయి ఎంత పోతుంది అని అంటే మ్యాక్సిమం ఒక 10 నుంచి 20,000 దాకా ఒక్కొక్క రూమ్ కిరాయి పోతుంది. 20 ఇంటూ 8 షట్టర్లు అంటే దాదాపు వేల రూపాయలు వస్తున్నాయి వాటికి. అంటే ఇది ఫారెస్ట్ చట్టానికి విరుద్ధమైనటువంటిది ఇది అసోసియేషన్కి ఇవ్వడం. అంటే డిఎఫ్ఓ కానీ, సిఎఫ్ఓ కానీ, సిసిఎఫ్ఓ కానీ, పిసిసిఎఫ్ఓ కానీ, రేంజర్ కానీ తక్షణమే దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఎందుకు అని అంటే వాళ్ళ హాల్ నిర్మించుకొని వాళ్ళ సమస్యలే మాట్లాడుకోవాలి తప్ప ఇట్లా ఇండ్లను నిర్మించేసి, రూములు నిర్మించేసి దాన్ని కిరాయిలకు ఇచ్చేసేటువంటి అధికారం వీళ్ళకి లేదు. మొన్న మేము ఫారెస్ట్ రేంజర్ను, ఎఫ్ఆర్ఓను కూడా మేము వివరణ అడిగితే ఏమన్నాడు అంటే రిటర్న్గా కంప్లైంట్ ఇస్తే మేము వాళ్ళు తీసుకున్నటువంటి రూమ్ కిరాయిల డబ్బులు మొత్తం రిటర్న్ చేస్తాం, మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి కూడా మాట ఇచ్చిండు రవికిరణ్ ఎఫ్ఆర్ఓ గారు. కాబట్టి తక్షణమే స్పందించి ఆ రూములన్నింటినీ గవర్నమెంట్ స్వాధీనపరచుకొని వాళ్ళపైన తక్షణం చర్య తీసుకొని ఆ డబ్బులు రికవర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం NK7 TV channel తరఫున, ప్రజల తరఫున.